ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం 23. సమాధానమిచ్చే సమాధి. జీవన్ముక్తులు ప్రళయంలో కూడా నశించరని భగవద్గీత యోగావశిష్టము చెప్తున్నాయి. ఇక పూర్ణదత్తావతారమైన బాబాకు జీవులను ఉద్ధరించడమే అవతార కార్యం కనుక ఆయన లీల మహాసమాధికి ముందుగానే నేడు కూడా కొనసాగుతుంది. ఎంతవరకు భక్తులతో ఆయనకు గల అనుబంధము అలాగే కొనసాగుతుంది. కాకా మహాజనికి నవంబర్ 18, 1918న స్వప్నంలో sai కనిపించి, నేను సమాధి చెంది నెల అయింది, మాసిక పూజ చెయ్యి అన్నారు. అతడు నిద్రలేచి చూస్తే ఆ మాట యథార్థమైంది. ఆ రోజు అతడు సాయిని పూజించి కాకా దీక్షిత్, ప్రధాన్ హేమద్బంతులకు భోజనం పెట్టాడు. అలాగే నాగేష్ అనే భక్తుడు సమాధి పక్క గదిలో నిద్రించేవాడు. అప్పుడప్పుడు అతనికి తోటివారికి సమాధి నుంచి రకరకాల సంగీతం వినిపిస్తుండేది. అంతటితో వారు ఆ గదిలో నిద్రించటం మానేశారు. కేకే ప్రధాన్కు అనేకసార్లు గురుస్థానంలో sai భౌతికంగా దర్శనమిచ్చారు. ఒకప్పుడు తాచా తీవ్రమైన ఉబ్బసంతో బాధపడ్డాడు. వైద్యుడు మందిచ్చి దానిని అంజీరా పండరసంతో తీసుకోమన్నాడు. అది పండు దొరికే ఋతువు కాదు. ఒకరోజు హారతి అయ్యాక అతడి ఇంటికి వస్తూ, ఇప్పుడు బాబా నన్ను పట్టించుకోవటం లేదా, ఇప్పుడు ఆ పండ్లు దొరకవే, ఏం చేయాలి అనుకున్నాడు. ఆశ్చర్యము, తలుపు తెరిచేసరికి పూజలో బాబా పటం వద్ద అప్పుడే కోసిన అంజీరాలు ఒక 14 ఉన్నాయి. ఒక చైత్రమాసంలో దాసగణు షిరిడీలో 17 రోజులు హరికథ చెప్పాడు. ఒకరోజు బాబా పాదాల నుంచి గంగా యమునా జలాలు వచ్చిన లీల విని కొందరు భక్తులు నమ్మలేదు. చిత్రంగా నాటి నుంచి కొన్ని రోజులు సమాధి పడమరి అంచున సన్నని దారలా నీరు కారింది. అది ఎక్కడి నుంచి వస్తున్నదో ఎవరికీ తెలియలేదు. sai దేహంతో ఉన్నప్పుడు అతి చనువు వలన వారిని చాలినంత భక్తి శ్రద్ధలతో పూజించలేకపోయానని శ్యామ పరితపించాడు. ఆయన ప్రసాదించిన ఊదీపొట్లము ప్రాణప్రదంగా పూజలో పెట్టుకున్నాడు. అతడు బొంబాయి వెళ్ళినప్పుడు ఒకనాటి రాత్రి బాబా కలలో కనిపించి, నేనిచ్చిన ఊదీపొట్లం రోడ్డు పక్కన చెత్తకుండీలో ఉంది, త్వరగా వెళ్ళు అని హెచ్చరించారు. శ్యామ ఇల్లు చేరి చూస్తే పూజలో ఆ పొట్లం లేదు. ఇల్లు సర్దటంలో దానినెవరో తీశారు. పక్కనున్న చెత్తకుండీలో చూస్తే పొట్లం దొరికింది. 1942వ సంవత్సరము షిరిడీ వచ్చే భక్తుల సంఖ్య పెరగా వచ్చింది. వారి కోసము వసతి గృహాలు నిర్మించటానికి సంస్థానం వారు గురుస్థానం దగ్గర భూమిని కొనాలి అనుకున్నారు. కేశవనారాయణ్ కులకర్ణి అది అమ్మను అన్నాడు. వారు సాయికి మొరబెట్టుకోగా తరువాత గురువారం రోజు రాత్రి కులకర్ణికి కలలో బాబా కనిపించి, నిజానికి ఆ భూమి నాది, అది నీవు సంస్థానానికి వెంటనే అమ్ము, నీకు మూడింతలు లాభం వస్తుంది అన్నారు. అతడు వెంటనే సంస్థానానికి అమ్మాడు. ఆ పైకంతో అతడు గ్రామంలో వేరొక స్థలం కొనాలని చూస్తే ఆ ఆసామి అమ్మనన్నాడు. ఆసామికి కలలో బాబా కనిపించి ఆ స్థలం అతనికి అమ్మమని చెప్పాడు. ఈ వ్యవహారం వలన అతనికి 3 రెట్లు లాభం వచ్చింది. డాక్టర్ రుస్తుంజీ 1930 సంవత్సరంలో న్యూమోనియా వచ్చి బొంబాయిలోని పార్సీ జనరల్ ఆసుపత్రిలో స్పృహ లేకుండా పడి ఉన్నాడు. ఆ మైకంలో అతనికి ఒక ఫకీరు కనిపించి, నేనెవరో తర్వాత నీకే తెలుస్తుంది అని ఒకసారి అతని మంచం చుట్టూ తిరిగి అదృశ్యమయ్యారు. తరువాత డాక్టర్లు అతనిని పరీక్షించి అతడు ఆరోగ్యంగా ఉండటం చూసి విస్తుపోయారు. తనను కాపాడిన ఫకీర్ ఎవరా అని అతడు ఆలోచిస్తూ ఉండేవాడు.
ఒకసారి బస్సులో సాటి ప్రయాణికుని దగ్గర ఉన్న పుస్తకంలో బాబా పటం చూశాడు. తనను కాపాడింది ఆయనేనని గుర్తించి వారి చరిత్ర పారాయణ పూజ ప్రారంభించాడు. అతనిని 1949లో సాయి సంస్థానం వారు షిరిడీలోని ఆసుపత్రిలో నియమించారు. ఒకప్పుడు ఇతని భార్యకు కళ్ళకలక వచ్చింది. ఆమె రోజు సాయి సమాధికి ప్రదక్షిణం చేసి తనకు వ్యాధి తగ్గితే సాయిబాబా పల్లకీకి స్వయంగా గుడ్డగుట్టి సమర్పిస్తానని మొక్కుకుంది. డాక్టర్లు ఆ వ్యాధికి మందు లేదని నిర్ణయించినా ఆమె వ్యాధి ఒక సంవత్సరంలోగా తగ్గిపోయింది. ఆమె తన మొక్కు చెల్లించుకుంది.